తిరుపతి జిల్లా కోట మండలం కోట పట్టణం ఎన్సీఆర్ నగర్లో వెలసి ఉన్న శ్రీ షిరిడి సాయిబాబా మందిరంలో గురు పౌర్ణమి వేడుకలు ఘనంగా జరిగాయి. షిరిడి సాయిబాబా నిర్వాహకులు సాయిబాబాకు ప్రత్యేక అభిషేకాలు, పూజలు, సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. సాయంత్రం పల్లకి సేవ, బాజా భజంత్రీలతో బాణాసంచా వేడుకలతో దిగ్విజయంగా నిర్వహించారు. మధ్యాహ్నం వందల మందికి అన్నదాన వితరణ కార్యక్రమం నిర్వహించారు. బాబా గుడికి పోటెత్తిన జనం అందరికీ తీర్థ ప్రసాదాలు. శ్రీ ఆంజనేయ స్వామి గుడి దగ్గర వెలసి ఉన్న శ్రీ షిరిడి సాయిబాబా మందిరంలో కిటకిటలాడిన భక్తులు శ్రీ సాయిబాబాకి ప్రత్యేక అభిషేకాలు, పూజలు, సత్సంగాలు నిర్వహించారు. సాయంత్రం పల్లకి సేవ అతి వైభవంగా బాజా భజంత్రీలతో కోలాట విన్యాసాలతో స్వామివారికి అట్టహాసంగా జరిపారు. ఈ కార్యక్రమాలు షిరిడి సాయిబాబా ఆలయ చైర్మన్ సారంగం విజయభాస్కర్ పర్యవేక్షణలో ఘనంగా నిర్వహించారు.
ధునిలో కట్టెలు పెడుతున్నారు. ధుని బాగా మండుతున్నది. అలా చేస్తూ కొంతసేపు అయిన తర్వాత బాబా ఉన్నట్టుండి హఠాత్తుగా కట్టెకు బదులుగా ధునిలో తన చేతిని పెట్టి అలాగే నిశ్చలంగా ఉంచారు. అక్కడున్న భక్తులంతా చేశారో తెలియక చాలా కంగారు పడ్డారు. వెంటనే దేశపాండే బాబా వైపు పరిగెత్తారు. మాధవరావు దేశపాండే బాబా నడుమును పట్టుకుని బలంగా వెనుకకు లాగాడు. అప్పటికే చేయి కాలిపోయింది. మాధవరావు దేశపాండే, దేవా, ఇట్టెందుకు చేశావయ్యా అని అడిగాడు. బాబా మరేదో లోకంలో ఉండినట్టుండి బాహ్య స్పృహ తెచ్చుకొని ఇలా సమాధానం చెప్పారు. ఇక్కడకు చాలా దూరంలో ఒక కమలశ్రీ తన ఒడిలో బిడ్డను పెట్టుకుని కొలిమిని కూర్చున్నది. అంతలో ఆమె భర్త పిలిచాడు. తన ఒడిలో బిడ్డ ఉన్న సంగతి మర్చిపోయి ఆమె తొందరగా లేచింది. బిడ్డ మండుతున్న కొలిమిలో పడ్డాడు. వెంటనే నా చేతిని కొలిమిలోకి దూర్చి ఆ బిడ్డను రక్షించాను. నా చేయి కాలింది. నా చేయి కాలడం నాకు అంత బాధాకరం కాదు, కానీ బిడ్డ రక్షించబడ్డాడు అనే విషయం చాలా ఆనందాన్ని కలుగజేస్తున్నది. ఇట్లు చేశారంటే బాబా వారి భక్త రక్షణ పరాయణ తత్వాన్ని మనం ఏమని వర్ణించగలం? ఈ విధంగా భక్తులను బాబా ఈ కళతో కాపాడుతుంటాడు. అయితే ఈ విషయం ఇంతటితో ఆగిపోలేదు. బాబోజీ షిండే అనే అతను బాబాకు పరమ భక్తుడు. అతడు కుష్ఠరోగి, శరీరం అంతా రోగగ్రస్తమై మిక్కిలిగా బాధపడేవాడు. పైన చెప్పిన సందర్భంలో బిడ్డను రక్షించే ప్రయత్నంలో కాలిన బాబావారి చేతిని భోగోజీ ప్రతిరోజు నేతితో తోమి కడుతు కడుతుండేవాడు. తనను పాండురంగ విఠలుని దర్శనం కలగడం దేవత.
దానికి కొంతకాలం తర్వాత గాయం తగ్గి ఈ సేవ బాబాకు అవసరం లేకపోయినప్పటికీ బాబోజీ మీద గల ప్రేమ చేత బాబా అతను చేసే బాబోజీకి తన సేవ చేసే భాగ్యాన్ని కల్పించడం కోసమే బాబోజీ బాబా చేతికి ఏదో ఒక ఆకు ఆకు పసరు కట్టి కొడుతూ ఉండేవాడు. ఇదంతా చూసి డాక్టరు నానా బొంబాయి తిరిగి వెళ్ళిపోయారు. బాహ్య దృష్టిలో బాబోజీ కుష్ఠరోగిగా దురదృష్టవంతుడిగా కనిపించినా బాబా సేవకులందరిలో ప్రథముడిగా మన్ననందున్న అదృష్టవంతుడు. ఇలా ఒకే ఒక సన్నివేశం ఒకరిని రక్షించడానికి, ఒకరికి తన సేవ చేసి తరించడానికి ఉపయోగపడింది. బాబా లీలలు ఎవరికి ఎరుక?
करोतु उपासना दैवत साईनाथ स्तवैर्मयोपासनिनासुतस्त्वं क्रमेण मनोर्मे तव पादयुग्मे भृङ्गो यथाब्जे मकरन्दलुब्धा अनेकजन्मार्जितपापसंशयो भवेद्भवत्पादसरोजदर्शनात् क्षमस्व सर्वान्धपरान्धपुण्यकात् प्रसीद साये षड्गुरो दयानिधे। श्री साईनाथ चरणामृतपोतचित्तास् तत्पादसेवनरतः सततं च भक्त्या संसारजन्यदुरितोर्धवनीर्गतास्ते सद्गुरो साईनाथस्य कृपापात्रं भवे ध्रुवं। करचरणकृतं वा कायजं कर्मजं वा श्रवणनयनजं वा मानसं वा अपराधं विहितमविहितं वा सर्वमेतत् क्षमस्व। जय जय करुणाब्धे श्री प्रभो साईनाथ। श्री सच्चिदानंद सद्गुरु साईनाथ महाराज की जय।
పురుష ఫ్యాషన్స్ పురుష ఫ్యాషన్స్ కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్.
గత పదహైదు సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number nine double four zero four five six four double seven.